వాలు కాని వాలు. Your time start now. Answer ఆవాలు. రంగం కాని రంగం. ఆన్సర్ వీరంగం. యంత్రం కాని యంత్రం. Your time start now. Answer సాయంత్రం. రాయి కాని రాయి. ఆన్సర్ కిరాయి. బండ కాని బండ. ఆన్సర్ రోకలి బండ. మతి కాని మతి. ఆన్సర్ దిగుమతి. బోధి కాని బోధి. ఆన్సర్ కబోది. మందు కాని మందు. ఆన్సర్ కామందు. అందం కాని అందం. ఆన్సర్ పరమానందం. నిమ్మ కాని నిమ్మ. ఆన్సర్ దానిమ్మ. ఇల్లు కాని ఇల్లు. ఆన్సర్ బొమ్మరిల్లు. రణం కాని రణం. ఆన్సర్ కారణం.